పయనం వార్తలకు స్వాగతం. పయనం యూట్యూబ్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. ఈరోజు వార్తలు పయనం న్యూస్. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర వ్యాఖ్యల ధోరణి పెరిగిపోతుండటంపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాంటి కేసులలో త్వరగా బెయిల్ రాకూడదనే భయం నెలకొల్పాలని, మామూలుగా సామాజిక మాధ్యమం నేరగాళ్ల గురించి మాట్లాడుతూ వారు ఎవరినీ వదిలిపెట్టరని, ఇతరులకు ఎవరికీ రక్షణ ఉండదని తెలియజేసింది. ప్రస్తుత ధోరణి చాలా ప్రమాదకరంగా ఉందని, వీటికి అడ్డుకట్ట వేయాలని పిలుపునిచ్చింది. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర వ్యాఖ్యల ధోరణి భరించలేని స్థాయికి చేరిపోతుంది. సమాజంలో ఇది ఎవరినీ వదిలిపెట్టలేదు. ఇది చాలా ప్రమాదకరం. ఇది ఎవరు చేసినా సరే తగు శిక్షలు ఉండాలని, ఇందులో కంటెంట్ చూడాలని తెలియజేసింది. అమరావతిని రాజధానిగా నోటిఫై చేయండి. కేంద్ర హోంమంత్రికి అమిత్ షాకు సీఎం చంద్రబాబు నాయుడు కోరినారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ గారికి అభినందనలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుక్రవారం 23/5/2025న కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలిసినప్పుడు ఆపరేషన్ సింధూర్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించి ఆయనకు అభినందనలు తెలిపారు. యోగాతో ఆరోగ్యం. 23/5/25 శుక్రవారం పుట్టపర్తిలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో యోగా శిక్షణ తరగతులు ఆరంభమయ్యాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రత్న గారు ఆసనాలు వేశారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు తెలియజేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ఒక భాగం కావాలని అన్నారు. ఈ యోగా ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందని, ప్రతి ఒక్కరూ రోజు అరగంట సేపు యోగాకు కేటాయించి మానసిక ఒత్తిడిని జయించవచ్చని అన్నారు.
ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేరేలా సేవలు ఉండాలని పుట్టపర్తి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అధికారులను ఆదేశించారు. 23/5/25న శుక్రవారం పుట్టపర్తి ఆర్టీసీ బస్టాండును కలెక్టర్ తనిఖీ చేశారు. ఆర్టీసీ బస్టాండు ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భద్రత విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు.